హలో అండి, welcome to my channel Durga home tailor. ఈరోజు వీడియోలో మనకి ఆల్రెడీ రెడీమేడ్ కుచ్చులు అనేవి మార్కెట్లో దొరుకుతాయి కదండి, అవి సారీస్కి ట్యాజిల్స్గా ఎలా వేయాలనేది వీడియోలో చూపిస్తున్నానండి. అలాగే నేను వేసిన కొన్ని సారీస్ ట్యాజిల్స్ ఎలా వచ్చాయన్నది కూడా నేను ఒకసారి మీకు చూపిస్తున్నానండి. ఈ ఈ సారీ ఉంది కదండి, సారీ కలరు ఇంకా పింక్ కాంబినేషన్ తీసుకుని వేసాము. చాలా నీట్గా ఉంది కదండి, చాలా హెవీగా కూడా కనబడతాయి. మనం డైరెక్ట్గా వేయించుకోలేని వాళ్ళు ఇటువంటి ప్యాకెట్స్తో ప్యాకెట్స్ తెచ్చుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి. లుక్ అనేది కూడా కొంచెం గ్రాండ్గా కనిపిస్తుంది ఈ ట్యాజిల్స్ వల్ల. మంచి హైలైట్ అనేది కూడా ఉంటుందండి. మనకి ఇవి ఎలా వేయాలనేది నేను ఒకసారి వీడియోలో చూపిస్తున్నానండి. నేను ఆల్రెడీ కొన్ని సారీస్కి వేయించున్నాను, ఒక టూ మాత్రం వేయకుండా ఉంచి లాస్ట్లో వేయించడానికి మీకు వీడియోలో చూపించడానికి వేస్తున్నారు. ఇవి ఏంటంటే టూ ప్యాకెట్స్ తీసుకుంటే దగ్గర దగ్గరకు వస్తాయండి. వన్ ప్యాకెట్ తీసుకుంటే కొంచెం గ్యాప్ అనేది ఎక్కువ తీసుకుంటుంది. మార్కెట్లో మనకి ఎయిటీ రూపీస్ అలా పడుతున్నాయండి. అలాంటివి ఏంటంటే రెండు తీసుకున్నామంటే మొత్తం సారీస్ అంతా చాలా హైలైట్గా కనిపిస్తుంది, చాలా క్లాసీగా కూడా కనబడుతుందండి. ఇవి ఎలా వేయాలంటే మనం సారీ జిగ్జాగ్ చేయించుకుంటాం కదా, జిగ్జాగ్ కింద ఇలా వీడియోలో పె చూపిస్తున్నట్టు పెట్టేసుకుని జస్ట్ టాకాలు వేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇది ఎవరైనా వేసేసుకోవచ్చండి, టైలర్స్ వేయాలని ఏమి ఉండదు. మనం సారీకి వెళ్ళి తెచ్చుకుని తెచ్చేసుకుని వేసేసుకోవడమే, చాలా సింపుల్గా అయిపోతుంది. జస్ట్ ఇలా టాకాలు వేసేసుకోవడమేనండి. ఇవి ఏంటంటే ఒక సారీకి టూ ప్యాకెట్స్ అయితే చాలా బాగుంటాయండి, హెవీగా వస్తాయి, చాలా నీట్గా కూడా ఉంటుంది, కొంచెం గ్రాండ్ లుక్ ఉంటుందండి. పట్టు సారీస్కి అయితే ఇంకా బాగుంటాయి. గ్యాప్ కూడా చెక్ చేసుకుని వేసుకోవాలండి, అప్పుడే కొంచెం నీట్గా అనేది ఉంటుంది. అదే దగ్గర దగ్గరగా అయితే టూ ప్యాకెట్స్ అయితే మనకి టూ ఇంచెస్ టూ ఇంచెస్కి ఒక ట్యాజిల్ అనేది వస్తుందండి. ఇలా నేను కొన్ని కస్టమర్ శారీస్కి వేసినవి క్లిప్ అనేసి తీసి ఉంచాను, అవి మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. వేసాక ఎలా ఉన్నాయి అనేది. చాలా హెవీగా ఉంటుందండి, చాలా నీట్గా కూడా ఉంటుంది. ఇవి వెంటనే ఊడిపోవడం అలా కూడా ఉండవండి, బాగానే ఉంటున్నాయి. మేము ఆల్రెడీ చాలా శారీస్కి వేసున్నాము. కొంచెం టాకాలు ఏంటంటే గట్టిగా వేసుకోవాలండి ఊడిపోకుండా ఉండడానికి. చాలా సింపుల్గా అయిపోయింది కదండి. మీకు శారీ అనేది ఎంత నీట్గా ఉందో నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి.
చాలా సింపుల్గా అయిపోతుందండి, కానీ చాలా నీట్గా ఉంటుంది. ఇది ఒక ప్యాకెటే కాబట్టి ఇంత దూరం వచ్చినాయండి. అదే దగ్గర దగ్గరగా అయితే ఇంకా హెవీగా వస్తాయి. నేను ఫస్ట్ చూపించిన వీడియో అయితే దగ్గర దగ్గరగా ఒకసారికి టూ ప్యాకెట్స్ వేసాము, అందుకే చాలా హెవీగా వచ్చినాయి. నేను అలా కొన్ని కస్టమర్ సారీస్ వేసినవి కూడా చూపిస్తున్నానండి. ఈ సారీ కూడా అంతే, ఆరెంజ్ అండ్ పింక్ షేడ్లో వస్తుంది. ఆరెంజ్ దొరకలేదు కాబట్టి ఇక్కడ సిల్వర్ కాంబినేషన్ అనేది తీసుకున్నాను. తర్వాత సారీలో పింక్ బార్డర్ ఉంది కాబట్టి ఆ పింక్ అనేది యూజ్ చేశానండి. ఇవి రెండు ప్యాకెట్స్ కాబట్టి ఇంత దగ్గరగా వచ్చినాయండి. తర్వాత ఈ సారీకి ఏంటంటే కలర్ కాంబినేషన్ వల్ల ఈ ట్యాజిల్స్ అనేవి మంచి హైలైట్ లుక్ అనేది ఉన్నదండి. చాలా నీట్గా ఉన్నాయి కదా. ఈ కలర్ కాంబినేషన్ వల్లే లుక్ అనేది బాగా హైలైట్ అయ్యిందండి. చాలా గ్రాండ్గా చాలా హెవీగా కూడా ఉంటాయి. ఇవి కూడా రెండు ప్యాకెట్సే కాబట్టి దగ్గర దగ్గరగా వచ్చినాయండి. చాలా నీట్గా ఉన్నాయి కదండి. వేసుకు మనం సారీ వేర్ చేసాక కూడా ఇంకా గ్రాండ్గా కనిపిస్తుందండి ట్యాజిల్స్ అనేవి. ఈ టూ సారీస్ మనకు మ్యారేజ్ ఆర్డర్లో వచ్చినవండి ఇవి. ఇంకొక సారీ ఏంటంటే ఇదేంటంటే ఒక ప్యాకెటే వేయమని చెప్పారు. సో అందుకే ఒక ప్యాకెటే వేసామన్నమాట. సారీలో వచ్చేసి డార్క్ గ్రీన్ ఉంది కదండి, అది హైలైట్ చేస్తూ డార్క్ గ్రీన్ అనేవి తీసుకున్నాము. ట్యాజిల్స్ అనేవి తీసుకుని అవి వేసాము. టూ ప్యాకెట్స్ అయితే హెవీగా ఉంటుంది వద్దన్నారండి, సింగిల్ ప్యాకెట్ చాలా అన్నారు. అందుకే సింగిల్ ప్యాకెట్ అనేది వేసాం దీనికి. చాలా నీట్గా ఉన్నాయి కదండి. సారీ ఎంత ప్లెయిన్గా ఉన్నా ఈ ట్యాజల్స్ వేసేటప్పటికి మంచి హెవీగా లుక్ వస్తుందండి. చాలా నీట్గా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి. ఇవి మార్కెట్లో మనకి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేట్ ఉంటుంది. మాకు దగ్గరలో ఎయిటీ రూపీస్ ఉంటుంది. అదే పూర్ణ మార్కెట్ వెళ్ళామంటే ఫిఫ్టీ రూపీస్ అలా వస్తాయి. ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ రూపీస్కి వస్తాయండి పూర్ణ మార్కెట్లో అయితే. మనకు దగ్గర షాపుల్లో అయితే ఎయిటీ రూపీస్ పడుతుందండి ఇది ప్యాకెట్ వచ్చేసి. ఈ సారీకి కూడా సారీ అంతా రెడ్ అండి, మనకి పళ్ళు వచ్చేసి గ్రీన్ వచ్చింది. నేను ఇక్కడ రెడ్ కలర్ అనేది వేసాను వేయించానండి. ఇది కూడా ఒక ప్యాకెటేనండి, అందుకే కొంచెం దూరం దూరంగా ఉన్నాయి. ఈ సారీకి ఏంటంటే కంప్యూటర్ వర్క్ కూడా చేయించాము. చాలా నీట్గా ఉంది కదండి సారీ. పళ్ళు అనేది ప్లెయిన్గా లేకుండా ఈ కుచ్చులేయడం వల్ల చాలా వెరైటీగా ఉంటుంది, ఇంకా కొంచెం నీట్గా కూడా ఉంటుందండి. మనకి ఇంకా చిన్న చిన్న బీడ్స్ అవన్నీ కూడా వేసుకుంటారండి, అవి కూడా మనకు రెడీమేడ్ దొరుకుతాయి. వేరొక వీడియోలో అవి కూడా ఒకసారి చూపిస్తాను. ఇవి కస్టమర్ రిక్వైర్మెంట్ ఉంటుందండి. మనం వాళ్ళు చెప్తే ఒకటి రెండు అని ప్యాకెట్స్ చెప్తే దాన్ని బట్టి వేస్తాము.